నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తిప్పిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన దారా హరికృష్ణపై బెంగళూరులో దారుణం జరిగింది. జయదుర్గా హోటల్ యజమాని కట్టా శివరాం అనుచరుడు దారాకోటి చేతిలో హరికృష్ణ తీవ్ర దాడికి గురయ్యారు. ఊరికి రావడానికి సెలవు అడిగినంత మాత్రాన రూంలో బంధించి విచక్షణారహితంగా కొట్టి చంపేస్తామని బెదిరించారని హరికృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాణాలు నిలుపుకుంటూ తప్పించుకుని స్వగ్రామానికి చేరుకున్న అతడు ప్రస్తుతం గూడూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాడు.
ఓనర్ పేరు వచ్చి కట్టా శివరాము, గుంటూరు చెందిన వ్యక్తి అతను. అతనితో పాటు మా రిలేటివ్ ఒకడు ఉన్నాడు, అతని పేరు కోటి. ఆయన ద్వారా నుంచి మమ్మల్ని నైట్ అంతా చిత్రహింసలు పెట్టాడు నన్ను. ఈ విధంగా దెబ్బలు కూడా ఉన్నాయి చూసుకోండి. అదేవిధంగా నాకు న్యాయం జరిగేటట్టు మీరు న్యాయం చేయాల్సింది.
దేంతో కొట్టాడు?
బెల్ట్తో గుండెల మీద ఇక్కడ గుద్దినాడు. తర్వాత నేను చేతులు అడ్డం పెట్టాను చెప్పి నా చేతి సన్నగా ఉందని చెప్పి ఆయన తగిలినాయని చెప్పి బెల్ట్ తీసుకొని ఫస్ట్ తిరగ తిప్పి మామూలుగా పట్టునే సైడ్ కొట్టాడు. అది తగలని చెప్పి తర్వాత బెల్ట్ ఇటు పక్క తిప్పి అప్పుడు కొట్టాడు. ఈ దెబ్బలన్నీ ఇదే.
ఆయన ఫోన్ చేసి చెప్పారు. ఫోన్ చేసి చెప్పారు, మీరు ఏదైనా చేసేది వీళ్ళు పిలుస్తారు, వాళ్ళు వచ్చి.